అనుకోలేదు, వెజిటేబుల్స్ ఇంకా అనుకోలేదు మనం.
అదేలేండి. ప్రాథమికంగా ఇప్పుడు కిరణ్ అనే వెరైటీని మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉంచుతున్నారు nursery లో.
అవును అవును అవును. ఉమ్, బయట వాళ్ళకి మనకి తేడా ఏంటంటే సార్, బయట nursery లో కూడా పెంచుతారు.
ఆ! ఆ!
వాళ్ళకి వచ్చేసరికి ఎవరైనా రైతు తీసుకొచ్చి ఇస్తే తప్ప వాళ్ళు పెంచరు, వాళ్ళు ఓన్గా రిస్క్ చేయరు కదా.
ఆ! ఆ! ఓకే అండి.
మనకేంటంటే ఫార్మర్ బ్యాకప్ ఉండడం వల్ల ఒక రెండు వేల ఎకరాల రైతులు ఎవరెవరు ఎప్పుడు వేస్తారో మనకు తెలుసు కాబట్టి మనం రోజు ఒక పది ఎకరాల చొప్పున పెట్టుకుంటూ వెళ్తాం అన్నమాట.
ఆ! హ్మ్. ఆహా!
ఇప్పుడు వచ్చేసరికి మనం
అంటే రైతుల దగ్గర మీరు ఆర్డర్ తీసుకుంటారా ముందు?
ఆర్డర్ తీసుకుంటాం, ప్రీ ఆర్డర్ తీసుకుంటాం. అలాగే మన బ్యాకప్గా ఒక ఫిఫ్టీ ఏకర్స్ బఫర్ ఉంటుంది మన దగ్గర.
ఓకే అండి.
ఎందుకంటే ర్యాండమ్గా వేరే రైతులు మొక్కలు పెట్టి ఆల్రెడీ ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు మనకి మొక్కల కోసం అప్రోచ్ పడుతూ ఉంటారు అనమాట.
ఓహో!
గింజలు పెట్టి సరిగా మొలవలేని గట్రా ఉంటాయి కదండి, వాళ్ళు వచ్చి అప్రోచ్ అవుతుంటారు, మన యాదల కోసం పట్టుకెళ్తూ ఉంటారు అనమాట.
అదే అదే. మనేదలకి వాటికి పట్టుకెళ్తూ ఉంటారు. వాళ్ళ కోసం మీరు రిజర్వ్లో ఉంచుతారు కొంత అయితే.
సో ఇప్పుడు వరకు అయితే నాలుగు వందల ఎకరాల వరకు మనం డెలివరీ ఇచ్చాం సార్.
ఇచ్చారు.
ఇప్పుడు సీజన్ కాబట్టి మొక్కలు ఇచ్చాం సార్.
నాలుగు వందల ఎకరాలకే మొక్కలు ఇచ్చారు ఆల్రెడీ.
ఆల్రెడీ లోడ్ అవుతుంది, మీరు చూడొచ్చు కూడా.
అదే అదే చూశాను చూశాను. ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చి పట్టుకెళ్తున్నారండి మీ దగ్గర మొక్కలు?
మనకు ఆల్మోస్ట్ ఆంధ్ర అంతా సప్లై చేస్తాం సార్.
ఓకే.